మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నిన్న ఈరోజు జరిగిన ఉద్యోగ కూడికల్లో మీరు ఘనంగా మీ నామాన్ని హెచ్చించుకున్నారు. సమస్త ఘనత మహిమలు మీకు చెల్లిస్తున్నాం. ఈ పోలవరంలో జరుగుతున్న ఈరోజు కూడికలో కూడా అయ్యా మీ దాసులను ప్రభా జేమ్స్ గారు నిలబెట్టుకుని శ్రేష్టమైన మాటలు మాకు వినిపించి బలపరచమని 3 రోజుల కూడికల్లో మీ నామాన్ని హెచ్చించుకొని నడిపిస్తున్నారు. మీకు వందనాలు. సమస్త ఘనత మహిమలు మీకే చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ప్రభా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అయ్యా బ్యాంక్ ఎగ్జామ్స్, అలాగే రైల్వే ఎగ్జామ్స్, అలాగే తండ్రి గ్రూప్ 2 ఎగ్జామ్స్ ప్రభా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు బిడ్డలు. చక్కని జ్ఞానం ఇవ్వండి, ఉన్నతమైన మెట్లు బిడ్డలు ఉంచండి, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచి నడిపించి బలపరచమని, అయ్యా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి అయ్యా మిమ్మల్ని మహింపరిచే గొప్ప భాగ్యం దయచేయమని, విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించి బలపరచమని, అలాగే అనారోగ్యం కలిగిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తూ వారందరికీ చక్కని ఆరోగ్యము, శ్రేష్టమైన జీవాన్ని ఇచ్చి నడిపించమని, అలాగే ప్రభు వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 6 అధ్యాయాలు మనం పూర్తి చేసుకుని 7వ అధ్యాయములో మనం ప్రవేశపెట్టబడుతున్నాం. 7వ అధ్యాయములో 3 భాగాలుగా మనం చూడొచ్చండి. మొదటి భాగం, మొదటి 5 అధ్యాయాలు నీతిమంతునిగా తీర్చబడుట, 6 నుంచి 16 వచనాలు తీర్పు గురించి మనం చూస్తాం. 17 వచనం అత్యధిక సంతోషం గురించి మనం చూస్తాం. ఈ కీర్తన యొక్క ఉపోద్ఘాతాన్ని గనక మనం చూస్తే ఈ కీర్తనకి పైభాగంలో రాయబడిన వాక్యం ఒకసారి మనం చూద్దామండి. బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవా గూర్చి పాడింది వీణానాద సహిత గీతము. అంటే దీన్ని బట్టి కీర్తన అసలు ఎప్పుడు రాయబడిందో తెలుసుకోవడానికి మనకు ఒక ఆధారం దొరికినట్టుగా మనం చూస్తున్నాం. ఈ కీర్తనకి చివరి భాగంలో అంటే 8వ అధ్యాయం ప్రారంభంలో ప్రధాన యాజకునికి గిత్తీత్ రాగమును బట్టి పాడదగింది అనే మాటను బట్టి ఈ కీర్తన సంఘములో ఎప్పుడు పాడబడిందో కూడా తెలుస్తుంది. షిగ్గాయోన్ అనే మాట తిరుగులాడుట అనే మూల పదం నుండి వచ్చిందని కొందరు చెబుతారు. దీన్ని బట్టి దావీదు సౌలు నుండి పారిపోతున్న దినాల్లో ఈ కీర్తన రాయబడిందని మరి కొందరు చెప్తారు. షిగ్గాయోనే అనే మాటకి గర్జన వంటి కేక లేదా ప్రమాద సమయంలో లేదా పట్టరాని ఆనందములో వేసే కేక అని కొందరు చెబుతారు. ఏదేమైనా దావీదు తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడిలో ఈ కీర్తన రాస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
కూషు ఎవరో మనకు తెలియకపోయినా అతని మాటలను బట్టి ఈ కీర్తన రాయబడిందని చెప్పే ఆధారం మనకుంది. కూషు అనే పేరుకి నల్లని అనే అర్థం ఉంది. అంటే కూషు సౌలు యొక్క బంధువు కావచ్చు అనేది కొందరి అభిప్రాయం. ఈ కూషు సౌలు ఆస్థానంలో ఉండి దావీదుని దూషిస్తూ ఉండేవాడు. ఈ వ్యక్తి నల్లని హృదయం కలిగిన దుష్టుడిగా మనం చూస్తున్నాం. దావీదుని ఎన్నో విధాలుగా శ్రమ పెట్టిన ఆ వ్యక్తిని గురించి దావీదు ప్రార్థన చేస్తుండేవాడు. ప్రధాన గాయకునికి అని రాయబడిన మాటను చూస్తే ఈ కీర్తన దేవాలయపు గాయక బృందం యొక్క పాటల పుస్తకంలో చేర్చబడిందని మనకు అర్థమవుతుంది. గిత్తీత్ అనే మాటకు ద్రాక్షాగానుగా అని అర్థం. సౌలు దగ్గర నుండి పారిపోయిన దినాల్లో దావీదుని చంపడానికి సౌలు అనుచరులు అతన్ని వెంటాడుతున్న సమయంలో దావీదు పరిస్థితి ద్రాక్షగానుగలాగానే ఉన్నట్టుగా మనం చూస్తాం. గిత్తీత్ రాగం మీద పాడే కీర్తనలు పర్ణశాలల పండుగ సమయంలో సంతోషంగా విందు చేసుకునే సమయాల్లో పాడతారు. హీబ్రూ కీర్తనల పుస్తకంలో గిత్తీత్ అనేటువంటి రాగం మీద పాడే కీర్తనలు 3 ఉన్నాయి. అవి 7వ కీర్తన, 80వ కీర్తన, 83వ కీర్తన. దావీదు ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకించబడిన తర్వాత దావీదు పారిపోతున్న దినాల్లో రాసిన పాటల సంపుటిని మరలా ఒకసారి దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దేవుని విశ్వాస్యతని, ఆ దినాల్లో ఆయన చూపిన కృపను దావీదు ఎన్నటికీ మర్చిపోలేదు. దేవుడు అతనికి సహాయం చేసి కాపాడి కృపా విశ్వాస్యతల కిరీటాన్ని ధరింపజేశాడు. దావీదు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఈ కీర్తన ప్రధాన గాయకునికి అందించి సమాజంలో పాడమని చెప్పే ముందు ఈ గిత్తీత్ లేదా సంతోషకరమైన కోత పండుగ అని రాశాడు. ఈ కీర్తన 3 భాగాలని చెప్పుకున్నాం. దాంట్లో మొదటి భాగంలో నీతిమంతునిగా తీర్చబడుట, రెండవ భాగం తీర్పు గురించి చెప్పడం, మూడో భాగం అత్యధికమైన ఆనందం. కీర్తనలు 7వ అధ్యాయం మొదటి 2 వచనాలండి. యెహోవా నా దేవా, నేను నీ శరణజొచ్చి ఉన్నాను. నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ప్రియులరా, ఇక్కడ ఈ వచనాల్లో మనం చూడగలిగితే ఈ మొదటి 2 వచనాలు నీతిమంతునిగా తీర్చబడుటలో మొట్టమొదటిది దావీదు యొక్క విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళందరూ కూడా శత్రువుగా ఆయన్ని చూసి తరుముతున్న దినాల్లో దావీదు ఆయన శరణజొచ్చినప్పుడు నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. అంటే దేవుని యొక్క జోక్యం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తప్పించమని కీర్తనలో చాలాసార్లు మనం చూస్తాం. అయితే ఈ 7వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ తప్పించుము అనే మాట, తప్పించుట అనే మాట ఈ కీర్తనలో ఇదే మొదటిసారి, మొదటి కీర్తన నుండి కూడా మనం చూస్తే. కాబట్టి సింహము వలె ముక్కలుగా చీల్చివేయబడకుండా నన్ను తప్పించమంటున్నాడు. బైబిల్లో చాలాసార్లు అంటే చాలా చోట్ల సింహం చీల్చినట్లుగా వచ్చి నన్ను చీల్చేస్తాయి అనేటువంటి మాట మనం చూడొచ్చండి. 10వ అధ్యాయం 9వ చరణములో, కీర్తనలు 10:9 అండి. గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు, బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. కీర్తనలు 17:12 అండి. వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలన, చాటైన స్థలములలో పొంచు కొదమ సింహం వలన ఉన్నారు. 22వ అధ్యాయం 13వ వచనం, 21వ వచనం. చీల్చుచును గర్జించుచునుండు సింహం వలె వారు నోళ్లు తెరుచున్నారు. 21వ వచనం. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము. 35:17 అండి. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారు నాశనం చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. 57:4 అండి. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకొనుచున్నాను. 58:6 అండి. దేవా, వారి నోటి పండ్లను విరగ్గొట్టుము, యెహోవా కొదమ సింహముల కోరలను ఊడగొట్టుము. ప్రియులరా, కీర్తనల్లో మనం ఈ రీతిగా చూడగలిగితే సింహములాగా వాళ్ళు పొంచి సింహము చీల్చినట్లుగా వారు నన్ను చీల్చివేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేవా, నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను తప్పించుము. సింహంలాగా నన్ను వాళ్ళు చీల్చివేయబడకుండా నన్ను వారి చేతులను తప్పించమని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దావీదు యొక్క విశ్వాసం ఖచ్చితంగా దేవుడు తప్పిస్తాడు, అందుకనే దేవుని దగ్గర నేను ఆయన శరణజొచ్చానని చెప్తూ ఉన్నాడు. అలాగే కీర్తనలు 31:15 అండి. నా కాలగతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. దావీదు ఇక్కడ కూడా అదే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నా కాలగతులు అంటే నా యొక్క జీవిత సంబంధమైన రోజులు నీ చేతిలో ఉన్నాయి, నీ వశంలో ఉన్నాయి, శత్రువుల చేతుల నుండి నన్ను తప్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి కీర్తనల్లో మనం సింహం ఏ రీతిగా చీల్చబడుతుందో అంటే చీలుస్తుందో, శత్రువులు కూడా ఆ రీతిగా సింహములాగా ముక్కలుగా చీల్చివేయడానికి నా మీదకి వస్తూ ఉన్నారు, నన్ను తప్పించమని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు యొక్క విశ్వాసం ఈ మొదటి రెండు వచనాల్లో మనం చూస్తున్నామండి. అంటే ఆయన్ని శరణు జొచ్చితే, ఆయన పాదాల దగ్గరికి చేరితే చాలు, నన్ను తరుమువారు ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఆయన నన్ను తప్పిస్తాడు, లోకములో ఉన్న నా చుట్టూ ఉన్నవారు ఎవరూ నన్ను తప్పించకపోయినా, తప్పించేవాడు ఎవడు లేకపోయినా, వారు సింహంలాగా ముక్కలుగా చీల్చబడకుండా నన్ను తప్పించేది నీవే, అందుకే నన్ను తప్పించుము అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, కొత్త నిబంధనలో కనుక మనం చూస్తే పేతురు మొదటి పత్రిక 5:8లో, పేతురు మొదటి పత్రిక 5:8 అండి, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. సాతానుగాడు కూడా ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహములాగా వాడు తిరుగుతూనే ఉన్నాడు. కాబట్టి మన జీవితాలు మనం కాపాడుతూ ఉండాలి. దేవుని చేత, దేవుని చేతిలో భద్రంగా ఉండాలి అంటే ఆయన శరణు చొచ్చాలి, ఆయన మీద పూర్తిగా ఆనుకుని ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే దేవుడు మనల్ని కాపాడుతాడు. దేవుడు తన మాటలు దీవించును గాక.